ఎలుగుబంటి వేట. ఈ కథలో చెప్పిన సాహసయత్నం 1858లో టాల్స్టాయ్ గారు స్వయంగా చేసింది. 20 ఏళ్ల తర్వాత మానవతా దృక్పథంతో అతను వేటాడడం మానేశారు. మేము ఎలుగుబంటి వేట కోసం బయలుదేరాం. నా సహచరుడు ఒక ఎలుగుబంటిని తుపాకీతో పేల్చాడు. కానీ అది దాని కండలకు మాత్రమే తగిలింది. మంచు మీద అక్కడక్కడ రక్తం గుర్తులున్నాయి. కానీ ఆ ఎలుగుబంటి తప్పించుకుంది. మేము వెంటనే ఆ ఎలుగుబంటి వెనకాల వెళ్ళాలా, లేక మళ్ళీ అది స్థిరపడేదాకా 1-2 రోజులు ఆగాలా అన్నది నిర్ణయించుకోవడం కోసం మేమందరం అడవిలో గుంపుగా చేరాం. ఆ ఎలుగుబంటి చుట్టుపక్కలకి మళ్ళీ రావడం సాధ్యమవుతుందా అని అక్కడున్న ఎలుగుబంటిని తోలే గ్రామవాసులని మేము అడిగాం. లేదు, అది అసాధ్యం. మీరు ఆ ఎలుగుబంటిని శాంతించనివ్వండి. 5 రోజుల్లో దాన్ని చుట్టుముట్టడం సాధ్యపడుతుంది. కానీ ఇప్పుడు మీరు దాన్ని వెంటాడితే మీరు దాన్ని కేవలం భయపెడతారు. అప్పుడు అది స్థిరపడదు అన్నాడొక వృద్ధ బియర్ డ్రైవర్. కానీ ఇప్పుడు ఆ ఎలుగుబంటి ఈ చుట్టుపక్కలకి రావడం సాధ్యమవుతుందని ఒక యంగ్ బియర్ డ్రైవర్తో ఆ వృద్ధుడు వాదించాడు. అది బాగా బలిసిన ఎలుగుబంటి కనుక ఇలాంటి మంచు మీద ఎక్కువ దూరం వెళ్ళదు. సాయంత్రంలోగా అది స్థిరపడుతుంది. అలాగా కాకపోతే నేను స్నో షూస్ వేసుకొని దాన్ని దాటగలను అన్నాడా యువకుడు. నేను ఎవరితో అయితే అన్నానో ఆ సహచరుడు ఎలుగుబంటిని అనుసరించడానికని ఒప్పుకోక వేచి ఉందామని సలహా ఇచ్చాడు. కానీ నేను, మనం వాదించుకోనక్కర్లేదు, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేయి, కానీ నేను డెమ్యన్తో ఎలుగుబంటిని వెంబడిస్తాను అని, చుట్టుపక్కల దొరికితే సరే, లేకపోతే మాకు పోయేదేం లేదు, ఇంకా సమయం ఉంది, ఇవాళ మనం చేయడానికి ఇంకేం లేదు అన్నాడు. ఆ విధంగా అంతా ఏర్పాటైంది. తక్కిన వాళ్ళందరూ తిరిగి మంచు బల్ల దగ్గరికి వెళ్ళి వాటి మీద గ్రామానికి వెళ్ళిపోయారు. నేను, డెమియన్ కొంచెం బ్రెడ్ తీసుకొని అడవిలో ఉండిపోయాం. వాళ్ళందరూ మమ్మల్ని వదిలి వెళ్ళిన తర్వాత డెమియన్, నేను తుపాకులు సరిగ్గా ఉన్నాయా లేదా అని పరిశీలించి మా వార్మ్ కాస్ట్ను అంచులని మా బెట్టెలలోకి మడిచిన తర్వాత ఎలుగుబంటి కాలి ముద్రలని అనుసరిస్తూ మేం బయలుదేరాం. వాతావరణం చల్లగా ప్రశాంతంగా ఉంది. కానీ స్నో బూట్లతో నడవడం కష్టమైన పని. మంచు చాలా ఎక్కువగా మెత్తగా ఉంది. అడవిలో అది ఒక కేక్ లాగా గట్టిపడనే లేదు. అంతేకాకుండా ముందు రోజు మళ్ళీ తాజాగా మంచు పడింది. అందువల్ల మా స్నో షూస్ 6 అంగుళాల లోతుకి ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువగా స్నోలో కూరుకుపోయేవి.
దూరం నుంచి ఎలుగుబంటి పాదాల గుర్తులు కనబడుతున్నాయి. అందుకు అది ఎలాగ వెళ్ళిందో మేము చూడగలిగాం. ఒక్కొక్కసారి కడుపు దాకా స్నో లోపలికి వెళ్తున్నప్పుడు స్నోని తవ్వుకుంటూ వెళ్ళింది. మొదట పెద్ద చెట్ల కిందున్నప్పుడు దాని అడుగులు మాకు కనిపించాయి. కానీ అవి ఒక రకమైన చిన్న చెట్ల గుబురులోకి తిరగగానే డెమియన్ ఆగిపోయాడు. మన ప్రయత్నాన్ని ఇప్పుడు వదులుకోవాలి. ఆ ఎలుగుబంటి ఇక్కడే ఎక్కడో స్థిరపడి ఉంటుంది. అది నేల మీద నక్కినట్లు స్నోని బట్టి మనం చూడొచ్చు. ఈ అడుగు జాడలని వదిలేసి చుట్టూ తిరుగుదాం. కానీ ఎటువంటి శబ్దం చేయకుండా మనం వెళ్ళాలి. అరవడం లేక దగ్గడం చేయకు. అలా చేస్తే అది భయపడి వెళ్ళిపోతుంది అన్నాడు డెమియన్. అడుగు జాడల్ని వదిలేయడం వల్ల మేము ఎడం పక్కకు తిరిగి దాదాపు 500 గజాలు వెళ్ళేసరికి అక్కడ మా ముందు ఎలుగుబంటి జాడలు మళ్ళీ కనిపించాయి. వాటిని అనుసరించి వెళ్తే అవి మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చాయి. మేము అక్కడ ఆగి ఎలుగుబంటి ఎటువైపు వెళ్ళి ఉంటుందో చూడ్డానికి రోడ్డును పరిశీలిస్తున్నాం. స్నోలో అక్కడక్కడ ఎలుగుబంటి ముందర కాళ్ళ ముద్రలు వాడి అయిన గోళ్ళ ఆనవాళ్ళు, అక్కడక్కడ గ్రామీణులు బార్కింగ్ షూస్ ఆనవాళ్ళు కనిపించాయి. ఎలుగుబంటి గ్రామం వైపు వెళ్ళిందని వీటన్నింటి వల్ల స్పష్టంగా తెలుస్తోంది. మేము రోడ్డుని అనుసరించి వెళ్తున్నప్పుడు డెమియన్, ఇప్పుడు మనం రోడ్డును పరిశీలించి ప్రయోజనం లేదు. అది ఎటుపక్క తిరిగిందో, కుడి పక్కన లేక ఎడం పక్కన అని పక్కనున్న మెత్తని స్నోలో ఉన్న గుర్తులను బట్టి మనం కనుక్కుందాం. అది ఎక్కడో అక్కడ ఖచ్చితంగా తిరిగి వెళ్ళి ఉంటుంది. ఎందుకంటే అది గ్రామానికి వెళ్ళి ఉండదు అన్నాడు. మేము రోడ్డు మీద దాదాపు ఒక మైలు దూరం వెళ్ళాక మా ముందు ఎలుగుబంటి అడుగుజాడలు రోడ్డుకి దూరంగా పక్కకి తిరగడాన్ని మేము చూసాం. ఎంత ఆశ్చర్యం! అవి ఎలుగుబంటి అడుగుజాడలే. అవి రోడ్డు మీద నుంచి అడవిలోకి వెళ్ళలేదు. కానీ అడవి నుంచి రోడ్డు మీదకి వెళ్తున్నాయి. కాలి బొటనవేళ్ళు రోడ్డు వైపు చూపిస్తున్నాయి. ఇది ఇంకొక ఎలుగుబంటి అయి ఉంటుంది అన్నాను నేను. డెమియన్ ఆ గుర్తులను చూసి కొంచెం సేపు ఆలోచించి, కాదు, ఆ ఎలుగుబంటివే. అది మోసం చేస్తుంది. ఎందుకంటే అది రోడ్డును వదిలి వెళ్ళేటప్పుడు మళ్ళీ వెనక్కి నడిచింది. మేము అడుగుజాడల్ని అనుసరించి చూస్తే అది అలాగే చేసినట్లు తెలుస్తుంది. ఆ ఎలుగుబంటి 10 అడుగులు వెనక్కి వెళ్ళి ఆ తర్వాత ఒక చెట్టు వెనక చుట్టూ తిరిగి తిన్నగా ముందుకెళ్ళింది. డెమియన్ ఆగి, ఇప్పుడు దాన్ని ఖచ్చితంగా ఒక చెట్టు వెనక చుట్టూ తిరిగి తిన్నగా ముందుకెళ్ళింది. డెమియన్ ఆగి, ఇప్పుడు దాన్ని ఖచ్చితంగా చంపగలం. మనకి ముందు తేమ నేల ఉంది. అది అక్కడ స్థిరపడి ఉండి ఉంటుంది. పదండి, వెళ్ళి దాన్ని చుట్టుముడదాం అన్నాడు. ఒక రకం పొడుగైన చెట్ల ద్వారా మేము వెళ్ళడం మొదలుపెట్టాం. అప్పటికి నేను బాగా అలసిపోయాను. అందుకు ముందుకు వెళ్ళడం చాలా కష్టమైపోయింది. ఇప్పుడు నేను సరుగుడు పొదల మీదికి జారి నా బూట్లను అందులో పెట్టాను. ఇక్కడ ఒక చిన్న చెట్టు నా కాళ్ళ మధ్య కనిపించింది. ఈ పరిస్థితి నాకు అలవాటు లేక నా స్నో షూస్ కింద పడిపోయాయి. స్నోలో మరుగైన కొయ్య దుంగ మీదకి నేను చేరుకున్నాను. నేను చాలా అలసిపోతున్నాను. చెమటతో తడిసిపోయాను. బదులుగా చర్మంతో చేసిన నా జుబ్బాను తీసేశాను. డెమియన్ పడవలో ఉన్నట్లు ఎప్పుడూ జారుతూ ఉన్నాడు. అతను స్నో షూస్ వాటిని పటిష్టం లేనట్లుగా అవి వాటి ఇష్టం వచ్చినట్టుగా కదులుతూ దేనికి తగలకుండా లేక పడిపోకుండా ఉన్నాయి. అతను నా జుబ్బా కూడా తీసుకొని అతని భుజానికి తగిలించుకొని ఇంకా నన్ను ప్రోత్సహిస్తూనే ఉన్నాడు. మేము ఇంకొక 2 మైళ్ళు నడిచి ఆ తేమ నేలకి అవతల పక్కగా బయటికి వచ్చాం. నేను వెనుకబడ్డాను. నా స్నో షూస్ మాటి మాటికి జారిపోతున్నాయి. నా అడుగులు తడబడుతున్నాయి. నాకన్నా ముందున్న డెమియన్ హఠాత్తుగా ఆగి చెయ్యూపాడు. నేను అతనికి దగ్గరగా రాగానే అతను వంగి అతని చేత్తో చూపిస్తూ మెల్లగా, ఆ చెట్టు కింద పొదలపైన కిచకిచమనడం చూస్తున్నారా? అది దూరంగా ఉన్న మోతకి లేక నలిగిన దారిని వాసనతో పసిగడుతుంది. అక్కడే ఎలుగుబంటి ఉండి ఉంటుంది అన్నాడు. మేం పక్కకి తిరిగి ఇంకొక అర మైలు కన్నా ఎక్కువ దూరం వెళ్ళగానే మళ్ళీ మునుపటి అడుగుజాడల దగ్గరకు వచ్చాం. కాబట్టి మేం వదిలిపెట్టిన అడుగుజాడల సరిహద్దు దాటి ఎలుగుబంటి చుట్టుపక్కలే ఉన్నాం. మేము ఆగాం. నేను నా టోపీని తీసేసి నా బట్టలన్నింటినీ వదులుగా చేసుకున్నాను. నేను స్టీమ్ బాత్లో ఉన్నంత వేడిగా మునిగిపోయిన పంది కొక్కెంత తడిగా ఉన్నాను. డెమియన్ కూడా అలసటతో ఎర్రబారిన చేతులతో అతని ముఖాన్ని తుడుచుకున్నాడు. వెల్ సార్, మనం మన పని చేశాం. ఇక ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలి అన్నాడు డెమియన్. అడవి నుంచి అప్పటికే సాయంకాలపు కాంతి ఎర్రగా కనిపించింది. మేము మా స్నో షూస్ని తీసేసి వాటి మీద కూర్చొని మా బ్యాగ్స్ నుంచి బ్రెడ్, సాల్ట్ బయటకు తీసాం. నేను ముందు కొంచెం ఉప్పు, ఆ తర్వాత కొంచెం బ్రెడ్ తిన్నాను. బ్రెడ్ చాలా రుచిగా ఉంది. నా జీవితంలో ఇంతకు ముందెప్పుడు అలాంటి రుచికరమైన బ్రెడ్ తినలేదు అనుకున్నాను. మేము అక్కడ విశ్రాంతిగా చీకటి పడేదాకా కూర్చున్నాం. అప్పుడు నేను ఊరికి దూరంగా ఉన్నామా అని డెమియన్ను అడిగాను. అవును, దాదాపు 8 మైళ్ళు ఉంటుంది. ఇవాళ రాత్రి అక్కడికి వెళ్దాం. కానీ ఇప్పుడు విశ్రాంతి తీసుకుందాం. మీ లెదర్ కోట్ వేసుకోండి, లేకపోతే మీకు జలుబు చేస్తోంది అన్నాడు డెమియన్. డెమియన్ షూని సమతలంగా చేసి కొన్ని చెట్టు కొమ్మలు కోసి వాటితో పక్క తయారు చేశాడు.
మా చేతుల మీద తల ఆనించి ఇద్దరం పక్క పక్కన పడుకున్నాం. నేను ఎలాగ నిద్రపోయానో నాకేం గుర్తులేదు. 2 గంటల తర్వాత ఏదో శబ్దం విని లేచాను. నేనెంత హాయిగా నిద్రపోయానంటే నేను ఎక్కడున్నానో నాకు తెలియలేదు. నేను నా చుట్టూ చూశాను. ఎంత ఆశ్చర్యం! మెరుస్తున్న తెల్లటి వెలుగు విరజిమ్ముతున్న స్తంభాలతో ఉన్న ఒక విధమైన హాలులో ఉన్నాను. పైకి చూస్తే నాజూకైన తెల్లని అలంకరించబడ్డ కిటికీల ద్వారా కాకిలాగా నల్లని విలువైన సరంబీ కలర్ టైర్లని చూశాను. సరిగ్గా చూసిన తర్వాత మేము అడవిలో ఉన్నామని, నేను హాలు స్తంభాలు అనుకున్నది ఆకుల మీద పేరుకున్న మంచినీటితో కప్పబడిన చెట్లని, కొమ్మల మధ్య ప్రకాశిస్తున్న నక్షత్రాలు కాలర్ టైర్ల చూసేనని గుర్తొచ్చింది. ఆకుల మీద పేరుకొని ఉన్న నీళ్లు రాత్రికి స్థిరపడ్డాయి. దాంతో చిన్న కొమ్మలు దళసరిగా అయ్యాయి. డెమియన్ దాంతో కప్పుకున్నాడు. అది నా లెదర్ కోటు మీద ఉండి కొంతసేపు అయ్యాక అది చెట్టు మీద నుంచి కిందకు పడింది. నేను డెమియన్ని లేపాను. మేము మా స్నో షూస్ని వేసుకొని బయలుదేరాం. అడవిలో అంతా నిశ్శబ్దంగా ఉంది. సాఫ్ట్ స్నో ద్వారా ఈడ్చుకుంటూ వెళ్ళిన మా స్నో షూస్ శబ్దం తప్ప ఇంకెలాంటి శబ్దం వినిపించలేదు. అప్పుడప్పుడు మంచుగడ్డల నుంచి చెట్లు పడిన శబ్దం అడవి ప్రతిధ్వనించేలాగా చేసేది. కేవలం ఒక్కసారి సజీవ ప్రాణి చేసే శబ్దాన్ని మేము విన్నాం. మాకు దగ్గరలో ఏదో సరసరా నడుచుకుంటూ వేగంగా వెళ్ళిపోయింది. అది ఖచ్చితంగా ఎలుగుబంటేనని నాకు అనిపించింది. కానీ మేము శబ్దం వచ్చిన వైపు వెళ్తే మాకు కుందేళ్ళ అడుగుజాడలు కనిపించాయి. అంతేకాకుండా ఎన్నో చిన్న బొగురు చెట్ల వెరళ్ళు కొరికి ఉన్నట్లు మేము చూసాం. కొన్ని కుందేలు పాలిస్తున్నప్పుడు వాటిని భయపెట్టాం. మేము మా స్నో షూస్ని మా వెనక ఈడ్చుకుంటూ బయట రోడ్డు మీదకి అడుగుజాడలను అనుసరించి వెళ్తున్నాం. ఇప్పుడు నడవడం చాలా తేలికైంది. మా స్నో షూస్కి మా వెనక రోడ్డు మీద అటు ఇటు జారడం వల్ల రణరణ ధ్వని చేశాయి. మా బూట్లు కింద జుర్రుమని శబ్దం వస్తుంది. మా ముఖాల మీద మంచు పేరుకొని ఉంది. కొమ్మల ద్వారా చూస్తే నక్షత్రాలు మమ్మల్ని కలుసుకునేందుకు వస్తున్నట్లు అప్పుడప్పుడు మెరుస్తూ, అప్పుడప్పుడు కనుమరుగైపోతూ ఆకాశమంతా ముందుకు సాగుతున్నట్లు కనిపించింది. నా సహచరుడు నిద్రపోతున్నట్లు గమనించాను. కానీ నేను అతన్ని లేపి మేము ఎలుగుబంటి చుట్టుపక్కల ఎలాగున్నామో చెప్పాను. మా గ్రామీణ అతిథిని పొద్దుట కల్లా జంతువులను బెదరగొట్టే సాధనాలని పోగు చేయమని చెప్పిన తర్వాత మేము రాత్రి భోజనం చేసి నిద్రకు ఉపక్రమించాం. నేనెంత అలసిపోయి ఉన్నానంటే ఒకవేళ నా తోటి వ్యక్తి నన్ను లేపకపోయి ఉంటే మధ్యాహ్నం దాకా నిద్రపోయేవాడిని. నేను ఒక్క ఉదుటున లేచి చూస్తే అతను అప్పటికే తయారయ్యి అతని తుపాకీని ఏదో చేస్తున్నాడు.
డెమియన్ ఎక్కడా? అన్నాను నేను. అడవిలోకి ఎప్పుడో వెళ్ళిపోయాడు. నువ్వు కనుక్కున్న దారి మీద ఇంతకు ముందే వెళ్ళి మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చాడు. ఇప్పుడు జంతువులని బెదరగొట్టే సాధనాలని చూడటానికి వెళ్ళాడు. నేను ప్రక్షాళన చేసుకున్న తర్వాత తయారయ్యి నా తుపాకీలో గుళ్ళు వేసుకొని తర్వాత మేము మంచు బండి ఎక్కి బయలుదేరాం. ఇంకా ఎక్కువ మంచు పడుతూనే ఉంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. సూర్యుడు కనిపించటం లేదు. మా పైన దట్టమగా పొగ, మంచు కప్పుకొని ఉంది. ఆకుల మీద పేరుకున్న మంచినీరు ఇంకా అన్నింటినీ కప్పి ఉంచింది. రోడ్డు మీద నుంచి 2 మైళ్ళ దూరం ప్రయాణం చేసి అడవి దగ్గరికి రాగానే ఒక గుంట నుంచి పొగ పైకి లేవటం, కొంతమంది ఆడ మగ గ్రామస్తులు దుడ్డు కర్రతో అక్కడికి చేరుకోవడం చూశాం. మేం బయటకు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. మగవాళ్ళు బంగాళదుంపల్ని కాలుస్తూ ఆడవాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. డెమియన్ కూడా అక్కడే ఉన్నాడు. మేము అక్కడికి చేరుకోగానే అందరూ లేచి నిల్చున్నారు. మేము ముందు రోజు తయారు చేసిన సర్కిల్లో వాళ్ళని ఉంచడానికి కోసం డెమియన్ వాళ్ళని దూరంగా తీసుకెళ్ళాడు. 30 మంది దాకా ఉన్న ఆడ మగ అందరూ ఒకే వరుసలో వెళ్ళారు. స్నో ఎంత ఎక్కువగా ఉందంటే వాళ్ళ నడుం పైనుంచి వాళ్ళని చూడగలుగుతాం. వాళ్ళు అడవిలోకి వెళ్ళారు. నేను నా స్నేహితుడు వాళ్ళ అడుగు జాడలని అనుసరించాం. వాళ్ళకి తోవ తెలిసినా నడవడం కష్టం. కానీ ఇంకొక విధంగా చూస్తే కింద పడడం అనుభవం కాదు, అది అసంభవం. రెండు స్నో గోడల మధ్య నడవడం బాగుంది. ఈ విధంగా మేము దాదాపు అరమైలు దూరం వెళ్ళాం. అప్పుడు అకస్మాత్తుగా డెమియన్ ఇంకొక పక్క నుంచి మా వైపు పరిగెత్తుకుంటూ రావటం మేము చూసాం. డెమియన్ మమ్మల్ని అతనితో కలుసుకోమని సంజ్ఞ చేశాడు. మేము అతని దగ్గరికి వెళ్ళగానే మేము ఎక్కడ నిల్చోవాలో మాకు చూపించాడు. నేను నా చోటులో నిల్చొని చుట్టూ చూశాను. నా ఎడంవైపు పొడుగైన ఒక రకం చెట్లు, వాటి బోదెల మధ్య నుంచి తోవ కనబడుతుంది. ఆ చెట్ల వెనక ఒక నల్లని గొయ్యి, జంతువులను భయపెట్టే ఒక సాధనం కనిపించాయి. నా ముందు మనిషంత ఎత్తులో చిన్న చెట్ల గుబురు వాటి కొమ్మల కిందికి వేలాడుతూ స్నోతో ఒకదానితో ఇంకొకటి అంటుకుపోయాయి. ఈ చెట్ల తోపు ద్వారా బాగా స్నోతో కప్పుకుపోయిన తోవ ఉంది. ఆ తోవ తిన్నగా నేను నించున్న చోటు వరకు ఉంది. ఆ గుబురు నా కుడివైపున వ్యాపించి అడవిలో చెట్ల మధ్య ఉన్న ఖాళీ స్థలంతో ముగిసింది. ఆ గుబురు ఆగిన చోటుతోనే నాతో ఉన్న వ్యక్తిని ఉంచడం నేను చూశాను. నా రెండు తుపాకీలు సరిగ్గా ఉన్నాయా లేవా అని చూసుకొని నేను అక్కడ నుంచొని ఉంటే మంచిదనుకొని ఆలోచించాను. నాకు 3 అడుగుల వెనుక ఒక పొడుగైన చెట్టు ఉంది. నేను ఆ చోటులోనే నిల్చుంటాను. అప్పుడు నా రెండో తుపాకీని ఆ చెట్టు కానించి ఉంచగలుగుతాను అని నేను అనుకున్నాను.
నా మునుకుల దాకా ప్రతి అడుగులో స్నోతో కూరుకుపోతూ నేను చెట్టు వైపు వెళ్ళాను. తర్వాత నా కాళ్లతో స్నోని కిందికి తొక్కి దాదాపు ఒక గజం దాకా తిన్నగా నుంచోడానికి వీలుగా శుభ్రం చేశాను. ఒక తుపాకీని నా చేతిలో పట్టుకొని ఇంకొక తుపాకీని ఎక్కుపెట్టే స్థితిలో నేను చెట్టు కానించి ఉంచాను. ఒకవేళ అవసరమైతే ఒర నుంచి కత్తి తేలికగా తీయగలనో లేదో నిశ్చయించుకోవడానికి ఒర నుంచి నా కత్తిని బయటకు తీసి తిరిగి పెట్టేశాను. అన్నిటినీ సిద్ధం చేసుకోవడం పూర్తవుతున్నప్పుడు అడవిలో డెమియన్ గట్టిగా అరవడం విన్నాను. అది లేచింది, అది లేచింది. డెమియన్ అరవగానే అందరూ గ్రామస్తులు వాళ్ళ వేరువేరు గొంతుకలతో సమాధానమిచ్చారు. లేచింది, లేచింది. జౌ జౌ అని మగవాళ్ళు అరిచారు. ఏయ్ ఏయ్ అని ఆడవాళ్ళు వాళ్ళ కీచు గొంతుకలతో అరిచారు. ఎలుగుబంటి ఒక నిర్ణీత పరిధిలో సంచరిస్తుంది. డెమియన్ దాన్ని తరుముతుంటే చుట్టూ ఉన్న వాళ్ళు అరుస్తున్నారు. ఒక్క నేను, నా స్నేహితుడు మాత్రం మౌనంగా నిశ్చలంగా ఉండి ఎలుగుబంటి మా వైపు రావటం కోసం ఎదురు చూస్తున్నాం. నేను రెప్ప వాల్చకుండా చూస్తూ వింటూ నిల్చున్నప్పుడు నా గుండె ఉద్వేగంతో కొట్టుకుంది. నేను నా తుపాకీని గట్టిగా పట్టుకొని వణికిపోయాను. ఇప్పుడు హఠాత్తుగా అది వస్తోంది. నేను గురిపెట్టి కాల్చేస్తాను. అప్పుడు అది పడిపోతుంది అనుకున్నాను. నాకు ఎడంవైపు కొంచెం దూరంలో హఠాత్తుగా మీద ఏదో పడుతున్నట్లు విన్నాను. నేను ఎత్తుగా ఉన్న చెట్టు మధ్య నుంచి చూశాను. ఒక 50 అడుగుల దూరంలో చెట్టు బోదెల వెనుక ఏదో పెద్దగా నల్లగా చూశాను. నేను గురిపెట్టి అది ఇంకా దగ్గరికి రాదా అనుకుంటూ వేచి చూస్తున్నాను. నేను వేచి ఉన్నప్పుడు అది చెవులని ఊపుతూ తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం చూశాను. అప్పుడు ఒక పక్క పూర్తిగా దాన్ని ఒక క్షణం చూశాను. అది ఒక పెద్ద జంతువు. నా ఉత్సాహంతో ఉద్రేకంతో తుపాకీని పేల్చాను. అది గురి తప్పి టపీమన్న శబ్దంతో చెట్టుకు తగిలిన శబ్దం నేను విన్నాను. వస్తున్న ఆ పొగలో నుంచి చూస్తుంటే నా ఎలుగుబంటి చెల్లా చెదురుగా పరిగెడుతూ తిరిగి వృత్తాకార ఆవరణలో వెళ్ళి చెట్లలో కనుమరుగైపోవడం కనిపించింది. నా అవకాశం పోయింది. అది మళ్ళీ నా దగ్గరికి తిరిగి రాదు. ఒకటే, నా సహచరుడు దాన్ని కాలుస్తాడు, లేదా జంతువులని బెదరగొట్టే వాళ్ళ వల్ల తప్పించుకుంటుంది. ఎలాగైనా అది నాకు ఇంకొక అవకాశం ఇవ్వదు. ఏది ఏమైనా నేను నా తుపాకీలో మళ్ళీ గుళ్ళు వేసుకొని మళ్ళీ వింటూ నిల్చున్నాను. చుట్టూ గ్రామస్తులు అరుస్తున్నారు. కానీ కుడి పక్కన నా సహచరుడు నించున్న చోటు నుంచి ఎక్కడో దూరం లేని చోట ఒక స్త్రీ ఆవేశంతో ఇక్కడుంది, ఇక్కడుంది, ఇక్కడికి రండి, ఇక్కడికి రండి అని అరవడం విన్నాను నేను. నేను ఎలుగుబంటిని చూడగలిగింది స్పష్టమైంది. అది వస్తుందన్న ఆశ వదులుకొని కుడి పక్కనున్న నా సహచరుడి వైపు చూస్తున్నాను. ఒక్కసారిగా డెమియన్ చేతిలో కర్రతో స్నో షూలు లేకుండా కాలిబాట మీద నా స్నేహితుడి వైపు పరిగెత్తుకుంటూ రావడం నేను చూశాను. డెమియన్ వచ్చి నా స్నేహితుడి పక్క కూర్చొని కర్రతో దేన్నో గురి చూస్తున్నట్లు చూపించాడు. ఆ తర్వాత నా స్నేహితుడు తుపాకీ తీసి ఆ కర్రని చూపించిన దిశలో కాల్చడం నేను చూశాను. అతను దాన్ని చంపేశాడు అనుకున్నాను నేను. కానీ నా సహచరుడు ఎలుగుబంటి వైపు పరిగెత్తకపోవడం నాకు కనిపించింది. ఒకటే అతని గురి తప్పి ఉంటుంది, లేదా తుపాకీ కాల్చు పూర్తి ప్రభావాన్ని చూపలేకపోయి ఉంటుందని స్పష్టమవుతోంది. ఎలుగుబంటి తప్పించుకొని పారిపోయింది. అది వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి నా వైపు రాదు. కానీ అదేంటి అనుకున్నాను. సుడిగాలిలాగా నా వైపు ఏదో వస్తోంది. వచ్చినప్పుడు గీంకరిస్తూ వచ్చింది. నాకు చాలా దగ్గరగా స్నో పైకి ఎగురుతున్నట్లు చూశాను. నా ముందు తిన్నగా చూశాను. అక్కడ ఎలుగుబంటి ఉంది. అది తోవ మీద నడిచి గుబుర్ల ద్వారా తిన్నగా నా దగ్గరికి గబగబా వస్తుంది. నిశ్చయంగా అది తనలో తాను భయపడుతుంది. అది మహా అయితే 12 అడుగుల దూరం ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా చూశాను. అది నల్లటి ఛాతీ, ఎర్రటి మచ్చతో, పెద్ద తలతో అక్కడున్న ఎలుగుబంటిని చూశాను. అది తిన్నగా నా మీదకు ముందుకొస్తూ వస్తున్నప్పుడు స్నోని చెల్లా చెదురు చేస్తూ వచ్చింది. దాని కళ్ళు చూసి అది నన్ను చూడలేదని నేను గ్రహించాను. కానీ పిచ్చి భయంతో గబగబా వస్తూ తిన్నగా నేను నించున్న చెట్టు దగ్గరకు వచ్చింది. నేను తుపాకీ తీసి కాల్చాను. అది దాదాపు నా మీదకొస్తోంది. అప్పుడు నా గురి తప్పినట్లు చూశాను. నా తుపాకీ గుండు దాన్ని దాటి వెళ్ళింది. నేను తుపాకీ పేల్చిన శబ్దాన్ని కూడా వినలేదు. అయినా దూకుడుగా నా వైపు వచ్చింది. నా తుపాకీని కిందకు దించి మళ్ళీ కాల్చాను. అది దాదాపు దాని తలకి తగిలింది. నేను గురి పెట్టాను, కానీ చంపలేదు. అది తలెత్తి చెవులను వెనక్కి పెట్టి పళ్ళు చూపిస్తూ నా దగ్గరకు వచ్చింది. నేను నా ఇంకొక తుపాకీని లాగి దాన్ని ముట్టుకోవడానికి ముందే నా మీదకెగిరి నన్ను స్నో మీద పడేసి నా మీద నుంచి వెళ్ళిపోయింది. మిగతా స్టోరీ రెండో భాగంలో తెలుసుకుందాం. మీకు నా కథలు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఒక లైక్ కూడా చేయండి.